హాయ్ అండి, నమస్తే, welcome to H N U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో మనము టూ ఆర్డర్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. ఏంటి అంటే టూ ఆర్డర్స్ వచ్చాయి మనకి, అవి నేను dispatch చేసేసానండి. ఇవాళే వాళ్ళకి రీచ్ అయిపోయాయంట. ఎక్కడి నుండి వచ్చాయి ఏంటి అనేది అయితే చెప్తాను. ఇప్పుడు నేను చూపిస్తున్నది తమిళనాడు నుండి వచ్చిందండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇవి తమిళనాడు వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. ఇందులో కొన్ని కుందన్స్, సెంటర్ క్లిప్స్ ఆర్డర్ చేసుకున్నారండి తమిళనాడు నుండి. ఇది ఇంకొకటి వచ్చేసి ఈస్ట్ గోదావరి డిస్టిక్ రాజమండ్రి నుండి వచ్చిందండి. అది బిగిన్నర్స్ కిట్. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి బిగిన్నర్స్ కిట్ అండి. మనకి ఇప్పటి వరకు బిగిన్నర్స్ కిట్స్ వచ్చేసి త్రీ ఉన్నాయి అని చెప్పేసి అందరికీ తెలుసండి. ఇదేమో first beginners kit, small size beginners kit అండి. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఎక్కడ కూడా నేను ప్రైస్ చెప్పనట్టున్నాను. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులో ఏమొస్తాయి అనేది కూడా నేను క్లియర్గా మళ్ళీ ఒకసారి వీడియో చేస్తాను. చాలా వరకు అయితే ఎన్ని చేసినా కూడా మళ్ళీ బిగినర్స్ కిట్ గురించి క్వశ్చన్స్ అడుగుతున్నారండి. మాకు ఒకసారి అంటే ఫొటోస్ పెట్టండి, టెన్ గ్రామ్స్కి ఎన్ని వస్తాయి ఏంటి అనేది. నేను క్లియర్గా ఈ కిట్ అంటే ఈ ఫస్ట్ కిట్ గురించి, మన స్మాల్ కిట్ గురించి నేను క్లియర్గా వీడియో చేసి పెడతానండి. ఇందులో మీకు స్టిక్కింగ్ పెన్ కూడా ఒకటి కనిపిస్తుంది చూడండి, అదైతే ఈ కిట్లో రాదండి. వాళ్ళు ఎక్స్ట్రాగా తీసుకున్నారు ఆ స్టిక్కింగ్ పెన్ని. Sticking pen with glue pad అండి వాళ్ళు తీసుకున్నది, అదొకటి ఎక్స్ట్రా. మిగతా మాత్రం మొత్తం కిట్టులోనివే. ఇవన్నీ కూడా నేను క్లియర్గా వీడియో చేసి పెడతాను. ఏ కిట్కి ఏ ఎంత ప్రైజు, ఏమేమి వస్తాయి అని మళ్ళీ కూడా వీడియో చేసి పెడతాను. ఆల్రెడీ ఒకసారి పెట్టానండి, అంటే నేను వీడియో తీసి పెట్టలేదు కానీ ఏమొస్తాయి ఏంటి అనేది మాత్రం నేను అందులో చెప్పాను. ఇలా ఫోటో కానీ వీడియోస్ కానీ నేను తీసి పెట్టలేదు. అందరికీ ఆ డౌట్స్ ఇంకా ఉన్నాయి, ఏమొస్తాయి ఫోటో పెట్టండి, టెన్ గ్రామ్స్కి ఎన్ని వస్తాయి, ఎన్ని ప్యాకెట్స్ ఉంటాయి ఇందులో అనేది అడుగుతున్నారు చాలా వరకు. మీ డౌట్స్ అన్నీ కూడా నేను ఒక వీడియోలో క్లియర్ చేస్తానండి. ఎవరికైనా రా మెటీరియల్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.